రాష్ట్ర ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ ఆర్థిక సంవత్సరం ఆదాయ లక్ష్యాలను చేరుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు అంగీకరించిన యాక్షన్ ప్లాన్ ప్రకారం పన్ను ఆదాయాలను పెంచడం, పన్ను ఎగవేతపై కఠిన చర్యలు తీసుకోవడం, ఎర్రచందనం విదేశీ మార్కెట్లో విక్రయాల కోసం ప్రత్యేక కమిటీ ఏర్పాటు వంటి అంశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఆదాయాన్ని పెంచడమే ప్రధాన లక్ష్యంగా సీఎం చంద్రబాబు ఆదాయాల వ్యూహాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ ఏడాది ఆదాయ లక్ష్యం 1,34,208 కోట్లుగా నిర్ణయించబడింది. ఈ లక్ష్యాన్ని సాధించడానికి ఆదాయార్జన శాఖపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆదాయ వ్యవస్థలో లోతైన అధ్యయనం చేసి 30 ఏళ్ల ఫలితాల ఆధారంగా స్పష్టమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు. పన్ను ఎగవేతను నివారించేందుకు ఏఐ టూల్స్ ద్వారా సరియైన పద్ధతులు అందించాలన్నారు. ఏఐ ఆధారిత పన్నుల వ్యవస్థను వచ్చే 2-3 నెలల్లో ఏర్పాటు చేయాలని, ప్రతి శాఖకు ఏఐ బృందాన్ని కేటాయించాలని సూచించారు. దీనివల్ల పన్ను చెల్లింపుదారులకు సరియైన సేవలు అందించబడతాయని, పన్ను ఎగవేత తగ్గిపోయి ఆదాయాలు పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి మరింత వృద్ధి చెందేందుకు ఎర్రచందనం అమ్మకాన్ని ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఎర్రచందనం ఏపీ రాష్ట్రానికి మాత్రమే ప్రత్యేకమైన సంపదగా దాని విలువ అంతర్జాతీయ మార్కెట్లో పెరిగి రాష్ట్ర ఖజానాకు భారీ ఆదాయం సాధ్యం అవుతుందని, ఈ కమిటీ ద్వారా ఎర్రచందనం నిల్వలు మరియు వాటి విలువలపై నివేదిక సమర్పించాలని ఆదేశించారు. కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాలలో రవాణా శాఖ ఆదాయం పెరుగుతున్న నేపథ్యంలో ఏపీ రాష్ట్రంలో ఆ స్థాయిలో ఆదాయం ఎందుకు రావడం లేదని సీఎం చంద్రబాబు అధికారులను ప్రశ్నించారు. ఈ పరిస్థితిని సరిదిద్దేందుకు తగిన విధానాలు అవలంబించాలని, నెలవారీ లక్ష్యాలను అధిగమించేందుకు ఆదాయార్జన శాఖలు ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పారు. ఈ చర్యలను అమలు చేస్తూ ఆధునిక టెక్నాలజీ, ప్రత్యేక కమిటీలు మరియు వ్యూహాత్మక అడుగులు ఏఈఏపీలో ఆదాయాన్ని పెంచడంలో చక్కటి ఫలితాలను తీసుకురావడమే లక్ష్యం. సీఎం చంద్రబాబు నేతృత్వంలో అధికారులకి వ్యూహాత్మకంగా మరియు సమగ్రంగా ఆడిట్, పరిశీలన మరియు డేటా సేకరణ ద్వారా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు.